సార్ నెక్స్ట్ ఇప్పుడు చిరంజీవి గారు నేను రాజకీయానికి దూరంగా ఉంటానని చిరంజీవి గారు మొన్న చెప్పారు అంతకుముందు జనసేన రూపాంతరం చెంది అని అన్నారు ఇప్పుడు మొత్తం కంప్లీట్గా మొత్తం మారిపోయినట్టే కదా సార్ చిరంజీవి గారు ఆయన ప్రజారాజ్యం పార్టీని ఎప్పుడైతే తెలుగు కాంగ్రెస్లో కలిపారో ఆ రోజు ఆయన అస్త్ర సన్యాసం చేసేసి అస్త్ర అర్జునుడు గాంధీవాణ్ణి వదిలేసినట్టు లెక్క దానికి ఏమో వాళ్ళకి కనుకరించి కేంద్ర మంత్రి ఇచ్చారు ఆయన రాష్ట్ర విభజనప్పుడు కూడా గమ్మును కూర్చున్నట్టు ఆయన కేంద్రపాలిత ప్రాంతం అడిగాడు హైదరాబాద్ని ఎవనను కానీ గమ్మును కూర్చున్నాడు ఆయన ఒక్క మాట మాట్లాడలే ఆయన ఒకడు పురంధేశ్వరమ్మ మనకి ఈ రోజుకి గుది బండలే రాష్ట్రాన్ని ఇవాళ ఇంత నీచ స్థితిలో ఇంత కష్టకాలంలో రాష్ట్రాలు ఉన్నాయంటే తెలుగు రాష్ట్రాలు రెండు నేను నిర్మల సీతారామన్ ధనిక రాష్ట్రంగా ఉన్నది పేద రాష్ట్రం అయిపోయిందని తెలంగాణ గురించి మాడుతుంది ఆవిడ ఆంధ్రప్రదేశ్కి ఏమో ఏం చేశారు పది బట్టి అంటే మాట్లాడరు వీళ్ళే కదా ఉన్నారు మనకి ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ అండగా గొడుగు పట్టుకున్నట్టు కాంగ్రెస్ నాన్నగారి పార్టీని స్థాపించిన పార్టీ అక్కర్లేదు గా కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రి పదవి మళ్ళీ ఇప్పుడు బీజేపీ పార్టీ మళ్ళీ ఎంపీ పదవి పురంధేశ్వరరామ్ గారు ఇక్కడ మళ్ళీ ఈ మాటకు వస్తే చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల్లో గోపేట్ల రాజ్యసభలో ఉన్నారు ఏ పని చేశారో ఒక్క పర్యాటక రంగానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో ఒక్క ప్రాజెక్ట్ లేదు ఆయన లో చూసుకోండి కావాలంటే మనకి కిషన్ రెడ్డి ఉన్నాడు ఏమైనా ఒక్కటి తీసుకొచ్చారు తెలంగాణకి చూడండి సేమ్ అంతే అంతే ఇక్కడ లిఫ్ట్ ఓపెన్ చేసాడు రైల్వే స్టేషన్లో అది మనకు సాధించిన ప్రగతి ఓకే గత వాళ్ళ టెంపుల్కి డబ్బులు తీసుకొచ్చాడు నలభై కోట్లు రాష్ట్రం నుంచి గ్రాంట్ అడిగాడు ఇవ్వట్లేదంటే పల్లె నలభై కోట్లు వెనక పట్టుకెళ్ళిపోయాడు అది కేంద్ర మంత్రిగా ఆయన మనకు తీర్చిదిద్ది రాష్ట్ర ప్రతిభ ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షురాలు ఎంపీ మన బడ్జెట్ ఎలకేషన్స్ ఇప్పుడు రేపు పొద్దున్న బడ్జెట్ పెడతారు తెలుస్తుంది వచ్చే మనకి మంచిగా పెడతారా అదే అదే రెండు నాలుగు ఓపిక పెట్టారు కదా రెండు రోజుల్లో తెలిసిపోతే సో ఇలాంటి దాంట్లో ఏంటంటే అస్త్ర సన్యాసం చేసిన చిరంజీవి గారు ఇవాళ ఇంకోసారి నేను మళ్ళీ సన్యాసించిన రాజకీయాలు నాకు వద్దంటే ఆ నడపలేక విలీనం చేసేసారు వాళ్ళు ఇచ్చిన పదవి కంటిన్యూషన్ లో ఎవరు కాంగ్రెస్ లో ఉన్నారో బయటకు వచ్చారో తెలియకుండా అన్ని కి వెళ్ళిపోతున్నారు ఆయన నరేంద్ర మోడీ గారు వస్తే వెళ్ళిపోతున్నారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పద్మ విభూషణ వచ్చింది అక్కడ కృతజ్ఞత చాటుకుంటున్నారు ఈ రెండు పడవల ప్రయాణం ఏంటో వాడికి అర్థం కావట్లేదు పక్కన రేవంత్ రెడ్డి గారు కన్నా నేను సీనియర్ కాంగ్రెస్ లో అంటాడు రేవంత్ రెడ్డి గారు రిబ్బన్ అది ఏడు సన్నాలి ఆయన పోనీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారంటే దీనికన్నా ముందు జరిగిన ఒక ప్లానరీలో ఓటు వేయడానికి ఆయనకి ఐడి కార్డు సైతం ఇచ్చారు ఇవన్నీ గమనిస్తుంటే నేను రాజకీయాలు చేయనంటే అంటే బాబు ఉన్న పార్టీకి రాజీనామా చేసి ఇప్పటి నుంచి నేను అచ్చనే అంటే ఎవడన్నా అయ్యో బాబు నిజంగా చిరంజీవి గారు ఆయన మంచి నటుడు నిజంగా ఆయనకి రెండు చేతులు దండం పెట్టాలి ఆయన ఔదార్యాల కేటకి నిజమే కానీ ఇక్కడికి రెండు పడవల ప్రయాణం అటు ఉన్నారో తెలియదు ఇటు ఉన్నారో కాదు వాళ్ళు మీ అబ్బాయి పాట ఒక ఆ గట్టునట్టవో ఈ ఘట్టనట్టావు ఏదో తేల్చుకుని మాకు చెప్తే గట్టు గట్టు పొరాణాలు పక్క పెట్టి మనం ఏదో మాట్లాడవచ్చు సో మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ అయిపోయారు లేడీస్ హాస్టల్లా ఉంది నేను వార్డెన్లో ఉన్నాను ఈసారి కూడా మా అబ్బాయి పిల్లడిస్తే మగపిల్లడిస్తే బాగుండేదైనా వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడడం జరిగింది దానికి దానికంతా చాలా మంది ఎత్తుపో చిరంజీవి గారి మీద నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి దానికి మీరేమంటారు సార్ ఆయన నాకు ఇంట్లో అబ్బాయి పుడితే బాగుండు ఒక క్రిస్టుల్లో ఆడుకుంటాడు అన్నది బాగుంటుంది కానీ ఆయన అన్న మాటలో జనరల్ డిస్క్రిమినేషన్ ఎక్కడొచ్చిందంటే మాత కుంజరలాగా ఈసారి కూడా ఆడపిల్ల పుడుతుందేమో అని భయంగా ఉంది అన్నాడు అంటే దాని అర్థం ఏంటి కడవడపాలలో ఉప్పుగా వేసినట్టే ఇంట్లో అంతమంది ఆడపిల్లల్ని ఆ చెల్లెల్ని అందరినీ బాగా చూసుకున్న ఆయన ఆడపిల్లల మీద ఆయన వివక్ష చూపించినట్టుగా దాని అర్థం వచ్చింది ఇంటెన్షన్ ఆయనకి మంచిదే ఎవరికైనా ఇంట్లో వారసుడు కావాలి ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ గారికి అబ్బాయి ఉన్నారు నాగబాబుకి అబ్బాయి ఉన్నారు వాళ్ళందరూ పెద్ద డాడీ డాడీ అనుకునే అనుకునేస్తారు కొడిద్దరు వంశంకి వచ్చిన నష్టం ఏట్లేదు వారసత్వం నడుచుకునే ముందుకు వెళ్తుంది కానీ ఈయన తన లెగసీని తన కొడుకు లెగసీని కంటిన్యూ చేయడానికి ఇంట్లో ఎక్స్పెక్ట్ చేయడం అదే ఆయన గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను వాళ్ళ మాకు వారసడొస్తే బాగుండని అలాంటివి చెప్తే వాడు అంటారు కానీ సభూ సందర్భం సముచితం కాని దగ్గర ఒక మాట అది ఖచ్చితంగా పొల్లు మాట కింద వస్తుంది నేను మీరు కాదు నేషనల్ మీడియా కూడా దుమ్మెట్టు పోస్తుంది జెండర్ డిస్క్రిమినేషన్ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలోంచి ఒక ఐకానిక్ పర్సనాలిటీగా ఉన్న చిరంజీవి గారు ఆయన స్థాయి జాతీయ స్థాయి పద్మవిభూషణ్ అంటే నేషనల్ పర్సనాలిటీ కింద వస్తుంది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు దాకా వచ్చిన వ్యక్తి అర్థం చిన్న విషయం కాదు కదా సో వీటిలో కొన్ని పర్సనాలిటీస్కి ఎలా ఉంటాయి అంటే జెండర్ డిస్క్రిమినేషన్ వాళ్ళ నోట్లోంచి వస్తే నాట్ యాక్సెప్టబుల్ వాళ్ళ స్థాయిని వాళ్ళే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు ఈ రోజున సమాజంలో సునీత విలియమ్స్ స్పేస్లోకి వెళ్ళి ధైర్య సాహసాలు ఎలా ప్రదర్శిస్తుందో అండి ప్రాణాన్నే పనంగా పెట్టి ఎప్పుడో రావాల్సిన కూడా రేపు మార్చిలో వస్తుంది ఇది స్త్రీ యొక్క చాతుర్యం ప్రతిభ చాలా మంది అంటారు ప్రపంచానికి ఎలుగెత్తి చాటుతున్న ఈ సిచ్యువేషన్స్లో ఇవాళ క్రికెట్లో కూడా మొన్న ఎలా గెలుచుకుని వచ్చారు చూడండి చిన్నపిల్లలు అండర్ నైన్టీన్ మన తెలుగు తేజమే ఖమ్మం అమ్మాయి ఇవన్నీ ఇంతంత స్థాయిలు మన వాళ్ళు కనబరుస్తున్నప్పుడు ఇంకా జెండర్ డిస్క్రిమినేషన్ అంటే ఓకే పాటు వాళ్ళ వాళ్ళ తాత పోలికలు మొత్తం కుటుంబం అందరికీ వచ్చినట్టే కదా మీ కుటుంబంలోనే చిరంజీవి గారి కుటుంబంలోనే అదే ప్రాబ్లం ఉంది నాగబాబు గారి కుటుంబంలో అదే ఉంది పవన్ కళ్యాణ్ గారు ఇంకా చెప్పాక అందరికీ పోలికలు వచ్చాయి కదా అవును మనం ఒకసారి మర్చిపోకుండా మనం ఆడుతున్నవి సందర్భం సముచితం ఉన్నాయి అన్న దగ్గర చాలా బాగుంటాయి అందులో ఆయన అంత స్థాయి ఉన్న వ్యక్తి ఎవరు ఎవరో నీళ్ళతో నలటోడి నోరు అంటే దాన్ని ఎవడు పట్టించుకోడు కానీ వల్ల మీరు జెండర్ అన్నది తెలుసుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నాన్ని హాస్పిటల్నే సీజ్ చేసేస్తున్నారు స్కానింగ్లు అలాంటివి ఏమైనా రెండు మూడు సీజ్ చేశారు రెండు మూడు ఏంటండి దేశంలో చాలా ఉన్నాయి అలాంటివి అబార్షన్ల విషయంలో కానీ లేదంటే వీటిలో అలాంటి దేశంలో ఉండే నువ్వు ఓకే ఇట్ అవుట్ అది పొరపాటు ఆయన నోట్లోంచి అనవసరంగా వచ్చిన మాట అది కానీ ఇంటెన్షన్ గురించి నేను చెప్పట్లే ఇంటెన్షన్ ఏంటో తెలుసు అలా అక్క ఎన్ని ఎకరాల భూమి ఇచ్చాడు ఎంత డబ్బులు ఇచ్చాడు అందరూ చెప్పుకుంటారు అవి కాదు కదా నేను నా యాభై సంవత్సరాల వయసులో నేను ఇవాళ దాకా మంచివాడు నేను రేపు వెళ్ళి మర్డర్ చేస్తే అది క్యారెక్టర్ అంటారు తర్వాత యాభై ఐదు ఏళ్ళు నేను గుళ్ళం తిరిగాడు గోపురాలం తిరిగాడు అంటే ఎవరికి కావాలి సార్ నెక్స్ట్ అమరావతి గురించి వచ్చినట్లయితే గెజెట్ అనేది ఒక టూ త్రీ మంత్స్లో ఫాలోఅప్ ఏం కావాలో గెజెట్ కి కావాల్సిన అప్లికేషన్స్ మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నారు అండ్ నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో గజెట్ అనేది అప్లై చేస్తారు ఈ ఇయర్లో ఎట్టి పరిస్థితిలో అమరావతికి గెజెట్ అనేది వస్తుందని మనం వింటున్నాం న్యూస్ ఛానల్స్లో అంటే నాటికి మనం చెప్పిన వీడియోలు సారాంశంలో నిద్ర లేచారు అనమాట అంతే అంతే కదా చూసి నిద్ర లేచారు ఖచ్చితంగా అలాగే చెప్తాను నేను అమరావతి ఏఐ టెక్నాలజీ ఇదే కదా రెండే మాట్లాడతారు రామా ఈ మధ్యన చంద్రబాబు అడిగారు ఫస్ట్ ఇప్పుడు గెజెట్ గురించి మాట్లాడుతున్నారు రానండి ఫస్ట్ ఓకే అలా పైన ఉన్నాడు కృష్ణ పరమాత్మ నరేంద్ర మోడీ ఆయన ఇస్తారు కదా ఆయన కూడా ఇస్తారు దేనిపట్టి కూడా కష్టం ఉంది నీకు రేపు వచ్చేద్దాన్ని మీరు భ్రమల్లో ఉన్నారు ఈయన వల్లే కదా ఆయన పీఎం అయింది అయితే ఇస్తారు వాళ్ళు అలా అలా ఫీల్ అవ్వట్లేదు మనం ఫీల్ అవుతాం మనం వెయిట్ మీద ప్రవర్త చేస్తాం చదువుడు గారు గ్రేట్ సార్ అని అలా ఫీల్ అవ్వట్లేదు హిట్ టీవీ అప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా గా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851